Inflammation reduction. Lupus యొక్క మూలం ఇన్ఫ్లమేషన్. Magnetic therapy inflammationను బలంగా తగ్గిస్తుంది ఎందుకంటే nitric oxide activation, smooth muscle relaxation, cytokine levels regulation, stress hormones తగ్గింపు. Organ support, joint and skin support. Lupus ప్రధానంగా జాయింట్స్ అండ్ స్కిన్కి ప్రభావం చేస్తుంది. Magnetic therapy ఈ ప్రాంతాల్లో బ్లడ్ సప్లై పెంచుతుంది, స్వెల్లింగ్ తగ్గిస్తుంది, పెయిన్ సిగ్నల్స్ రెడ్యూస్ చేస్తుంది, స్కిన్ హీలింగ్ ఇంప్రూవ్ చేస్తుంది. Kidney and heart support. Lupus kidney మరియు హార్ట్ మీద కూడా దెబ్బ వేస్తుంది. ఇక్కడ magnetic therapy kidney filtration improve, blood pressure balance, heart load reduce, cellular hydration పదిలం చేస్తుంది. Sleep, stress and immune balance. Stress reduction. లూపస్ను ఎక్కువగా ఫ్లేర్ చేసే కారణం stress. Magnetic therapy deep sleep ఇస్తుంది, కార్టిసోల్ తగ్గిస్తుంది, ఇమ్యూన్ సిస్టమ్ కామ్ అవుతుంది, బాడీ రిపేర్ ప్రాసెస్ యాక్టివ్ అవుతుంది. డైలీ ప్రోటోకాల్: రోజుకు 6 నుండి 8 గంటలు biomagneticmattress పై నిద్రిస్తే pain, rashes, fatigue, joint swelling, internal inflammation ఈ సిమ్టమ్స్ చాలా వరకు కంట్రోల్లోకి వస్తాయి. Summary and caution. Summary: లూపస్లో magnetic therapy blood circulation improve చేస్తుంది, ఆక్సిజన్ డెలివరీ పెంచుతుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, ఇమ్యూన్ సిస్టమ్ బ్యాలెన్స్ చేస్తుంది, బాడీ రిపేర్ యాక్సలరేట్ చేస్తుంది. మెడిసిన్కి ప్రత్యామ్నాయం కాదు, కానీ శరీరాన్ని ఇంటర్నల్లీ సపోర్ట్ చేసే శక్తివంతమైన థెరపీ.